అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Subscribe చేసి సపోర్ట్ చేసే వాళ్ళందరికీ పేరు పేరున thank you so much అండి. ఇంకా ఎవరైనా ఈ వీడియో చూసి subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. మనల్ని కలవటానికైతే మన సబ్స్క్రైబర్ అయితే వస్తున్నారు. వాళ్ళ గురించి అయితే దొండకాయ ఫ్రై, ఇంకా పప్పు, వడియాలు అయితే మా అమ్మ అయితే చేస్తున్నారు, ప్రిపేర్ అయితే చేస్తున్నారు. ఎందుకులండి, నాకు అంత సబ్స్క్రైబర్స్ అయితే ఎవరు లేరు, ఏమొద్దంటే కూడా వినిపించుకోలేదు. లేదండి మిమ్మల్ని నేను కలుస్తాను అని అన్నారు. సరేలేనని వాళ్ళు వచ్చారు. వాళ్ళ హస్బెండ్ ఇంకా వాళ్ళ పాప వాళ్ళైతే వచ్చారు. ఇంకా వాళ్ళ పాపతో అయితే నేను ఎంత కనెక్ట్ అయిపోయానంటే, ప్రేరణ అండి తన పేరు వచ్చేసి. అసలు తనైతే నన్ను వదిలిపెట్టి వెళ్ళలేక అసలు తను నేను వచ్చిన దగ్గర నుంచి ఎత్తుకుంటానే ఉన్నా. తను అందరికీ హాయ్ చెప్తుంది. హాయ్ చెప్తా ఇంకా వాళ్ళ అమ్మకైతే వీడియోలో కనపడటం అస్సలు ఇష్టం లేదు. సరేలే, వాళ్ళకి ఇష్టం లేనిది మనం ఏది చేయకూడదు కదండి. మనం కలవటానికి రావటమే నేను ఒక హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాంటప్పుడు నేను ఇంకా అలా ఫోర్స్ చేసి వీడియోలో కనిపించండి అని నేను చెప్పలేను కదా. నిజంగా వాళ్ళు నాకు ఆ అన్నయ్య కానీ తన కానీ ఇంకా పాప కానీ చాలా కనెక్ట్ అయ్యారు. ఇంకా వాళ్ళు వస్తా వస్తా నా గురించి అయితే ఏం తెచ్చారంటే ఒక డ్రెస్సు, కేక్, కూల్ కేక్ తీసుకొచ్చారు. నేను ఇవన్నీ ఎందుకు అసలు మీరు ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పినా సరే వాళ్ళు వినిపించుకోలేదు. ఇంకా తెచ్చారు. ఇంకా తెచ్చిన తర్వాత తీసుకోకుండా ఉంటే బాగోదు కదా. వాళ్ళైతే థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే తీసుకొచ్చింది. ఇంకా చాలా బాగున్నాయి, డ్రెస్ కూడా చాలా బాగుంది, వేసుకొని చూశాను నేను. ఇంక ఇవన్నీ ఎందుకు అవసరమా, మీరు మామూలుగా రావచ్చు కదా, ఎందుకు తీసుకొచ్చారన్నా సరే వాళ్ళు ఇంక వినిపించుకోలేదు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా ప్రేరణతో ఇంకా నేను బాగా స్పెండ్ చేసిన తర్వాత తనకైతే వాళ్ళ అమ్మగారికి అయితే ఒక శారీ అయితే పెట్టాము మేము. Please subscribe.